మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరు ఓవరాల్గా జనవరి నుంచి డిసెంబర్ వరకు మకర రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? వీళ్ళు ఎలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేయబోతున్నారు ఈ కొత్త సంవత్సరం?
రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి మేజర్ ప్లానెట్స్ ఏవైతే ఉంటాయో సాధారణంగా మనం చూసుకునేది మాత్రం ఉగాది నుంచి చూస్తాం. కాకపోతే కొంతమంది అడిగిన ప్రేక్షకులు అడిగిన దానివల్ల జనవరి టు డిసెంబర్ ప్లానింగ్స్ ఉంటాయి కాబట్టి చెప్పుకుంటున్నాం. ఇక్కడ first of all major planets ఏవైతే ఉంటాయో ధనస్థానంలో ఉండే రాహు, మూడులో ఉండే శని, ఆరో స్థానంలో ఉండే గురువు, అదేవిధంగా అష్టమంలో కేతు ఉన్నాడు. అయితే ఈ గురువు మారిపోతాడు జూన్ మాసం నుంచి. ఈ రాహుకేతువులు కూడా నవంబర్ వరకు అక్కడే ఉంటారు. దాని తర్వాత లగ్నంలోకి రాహు, సప్తమంలో కేతు వెళ్తాడు. అయితే ఈ మేజర్ ప్లానెట్స్ వల్ల కలిగే ఫలితాలు ఏవైతే ఉంటాయో, జాగ్రత్తలు ఏవైతే తీసుకోవాలి, ఇవన్నీ కూడా చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ మకరం వారికి సర్వసాధారణంగానే పట్టుదల ఎక్కువగా ఉంటుందండి. ఇది ఎట్లాగా చేయాలి, నేను ఇది ఖచ్చితంగా సాధించి తీరుతాను, కష్టపడేటువంటి స్వభావం అధికంగా ఉంటుంది మకరం వారికి చెప్పాలంటే. అయితే వీళ్ళకి ఇంతకాలము ఉన్నటువంటి ఏలినాడు శని తొలగింది చెప్పాలంటే. మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోనే మ్యాక్సిమం అది ముందుకు వెళ్ళిపోయింది. కాకపోతే వెనక్కి వచ్చి వక్రించడం వల్ల, మళ్ళీ శని రాహుతో కలవడం వల్ల, దీనివల్ల కొంత ఆర్థికమైనటువంటి ఇబ్బందులు పడుతూ వచ్చారు. కానీ బట్ ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే ఈ కాంబినేషన్ ఇట్లా ఏర్పడిందో ఇది ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే it's very clearly ఈ మకరం వారికి ఇది ఇస్తున్నటువంటి రిజల్ట్. అయితే వీళ్ళకి ఫినాన్షియల్గా ఎలా ఉంటుంది ఏమిటంటే, ఆన్లైన్లో బిజినెస్ చేసేటువంటి వారికి, సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించిన రంగాల్లో ఉండేటువంటి వారికి, విదేశాల నుంచి సంపాదన అంటే ఇక్కడ కాకుండా ఇక్కడ నైట్ డ్యూటీస్ చేస్తూ ఉంటారు, అటువంటి వాళ్ళకి ఇప్పుడు అనుకూలంగా ఉంది చెప్పాలంటే. అలాగే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎవరైతే క్రియేటివ్ ఫీల్డ్స్లోకి వెళ్తుంటారో, క్రియేటివ్ పరంగా ధనం సంపాదించాలనుకుంటుంటారో వాళ్ళకి బాగుంటుంది అనేటువంటి చాలా స్పష్టంగా చూపిస్తుంది. అయితే వీరికి ఫినాన్షియల్ గ్రోత్కి ఎక్కువగా దుర్గాదేవి యొక్క ఆరాధన ఎక్కువగా చేయాలి. వీళ్ళు ఎంత దుర్గానామాన్ని స్మరిస్తూ దుర్గాదేవి యొక్క ఆరాధన చేస్తుంటారో అంత బాగుంటుంది వీరికి చెప్పాలంటే. ఓకే, ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ వీరికి ప్రధానంగా గురువు ఆరో స్థానంలో ఉన్నందుకు, ఆరులో ఉండే గురువు మనకి ధనస్థానాన్ని చూస్తాడు కాబట్టి గురువు అప్పుల మూలంగా బిజినెస్ క్రెడిట్స్ అంటూ ఉంటారు, అటువంటివి రావడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. అంటే మనకు చూడండి, ప్రతిసారి మన దగ్గర డబ్బులు ఉండాల్సిన అవసరం లేదు. తెలిసిన వాళ్ళు బిజినెస్ లైన్లో ఉండే వాళ్ళు ఉంటే వాళ్ళు క్రెడిట్ పంపిస్తుంది అని నమ్ముకొని కూడా మనం డబ్బు చేసుకోవచ్చు. చాలామంది మనం అనుకుంటే అయ్యో ఇంత పెద్దది ఎలా నడిపిస్తున్నాడు, మనం పెద్ద పెద్ద బట్టల షాపులకి వెళ్తే చూస్తాం, అమ్మో ఇన్ని నగలు ఎక్కడి నుంచి వచ్చాయనుకుంటే వాళ్ళ క్రెడిట్స్ వస్తాయి. అవన్నీ కూడా వాళ్ళు ఏమీ రూపాయి పెట్టాల్సిన పని ఉండదు, కొంత పెడతారు, కొంత వస్తుంది వాళ్ళకి, వాళ్ళకు ఉండేటువంటి క్రెడిబిలిటీ బట్టి వస్తుంది. ఆ రకంగా క్రెడిట్స్ రావడానికి చాలా అనుకూలంగా ఉంది. అలాగే వీళ్ళకి ఏంటంటే గురువు ఎప్పుడైతే తొమ్మిదో మనకి జూలై మాసంలో మారుతున్నాడో గురువు కర్కాటక రాశిలోకి, ఇది ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే it's very clear. ఈ గురువు సప్తమ స్థానంలోకి వెళ్తున్నందుకు పర్టికులర్గా గురు బలం వీళ్ళకి పెరుగుతుంది. ఈ గురు బలం వల్ల ఏమిటి అంటే బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ ఇస్తుంది. ఇక్కడ సప్తమ స్థానం అనేటువంటిది బిజినెస్లు, సప్తమ స్థానం అనేటువంటిది విదేశాలకు వెళ్ళేటువంటి యోగాల్ని కలిగింపజేసేటువంటి స్థానము. ఎప్పుడైతే సప్తమం బలపడుతుందో జీవుడికి మూమెంట్ అనేటువంటిది వస్తుంది. ఎప్పుడు కూడా శక్తి స్థానాలు అంటారు. ఏ రాశి నుంచైనా సప్తమం శక్తి స్థానం కాబట్టి అటువంటి ఫలితాలు రావడానికి అనుకూలంగా ఉంది. అలాగే వీళ్ళకి జూలై తర్వాత నుంచి వీళ్ళకి ఏంటంటే, అంటే జూలైకి ముందేమో కెరీర్ డెవలప్మెంట్స్ ఉన్నాయి, జూన్ జూన్కి ముందు. జూన్ నుంచి ఏంటంటే ఏదైనా ప్రాపర్టీస్ తీసుకోవడానికి రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేటువంటి వారికి, మరియు అదేవిధంగా భూ సంబంధించినటువంటివి ఏవైనా సరే అంటే రైతులు కనుక్కోండి, ఇటువంటి వాటికి బాగుందని మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి అయితే జూన్ ముందే చూసుకోవాలి. చెప్పాలంటే ప్రేమ వ్యవహారాలు, సంతానము, కొంతమంది లాంగ్ టర్మ్ షేర్స్ తీసుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ ఏంటంటే షేర్ మార్కెట్ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశాల్లో మాత్రం ఖచ్చితంగా వీరికి ఎవరికైనా, వీరికనే కాదు ఎవరికైనా కూడా రెండవ స్థానం అంటే ధనస్థానము, ఇంటలెక్చువల్ స్థానం ఏదైతే పంచమ స్థానంతో ఉంటుందో దాంతో కనెక్ట్ అయ్యి, దీంతోపాటు ఆకస్మికంగా ధనం వచ్చే స్థానం అష్టమం అంటారు. దానికి లాభం అంటే ఆకస్మికంగా లాభం కలిగేటువంటి eight eleven combination, two five combination, ఈ కాంబినేషన్స్ ఉంటూ ఒక నీచభంగ రాజయోగమైన విపరీత రాజయోగమైన ఉంటూ వాటి మహాదశలు నడిచేటప్పుడు వీళ్ళ కోట్లు కోట్లు డబ్బులు వస్తాయి. అంతేగాని ప్రతిసారి అందరికీ రావాలని రూల్ లేదు షేర్ మార్కెట్ విషయంలో. సంతాన అభివృద్ధి అయితే కొంతవరకు ఫస్ట్ హాఫ్లో ఉంది వీళ్ళకి ఈ సంవత్సరం చెప్పాలంటే. అండ్ అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వివాహం కోసం చేసే ప్రయత్నం కొంతవరకు ఫలిస్తుంది, ఫలించదేనేం లేదు, ఎంతైనా సప్తమ స్థానం కాబట్టి. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని అంటే కొన్ని పద్ధతులు ఇలాంటివి కొన్ని అడ్డుపడుతున్నాయా అనే ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే గురువు వీటికి కారకుడు కదండి సహజంగానే. అంటే కొన్ని సిస్టమేటిక్కి అంటే ధర్మంగా ఉండడానికి ఏంటి ఈ ధర్మాలు మనకు పనికిరావులు, ఎందుకు మనం చేసుకోవడం వీళ్ళని అనేటువంటివి కొన్ని అడ్డుపడుతూ ఉంటాయి. అదొకటి పర్టికులర్గా చూసుకోవాలి. కొత్త ఉద్యోగ అవకాశాలు ఏవైతే ఉంటాయో వీళ్ళకి సంవత్సరం మొదట్లో ఒక నాలుగైదు నెలలు కంటిన్యూస్గా కొత్త అవకాశాలు వస్తాయి. అందులో ప్రధానంగా బ్యాంకింగ్ సెక్టార్స్, ఎందుకంటే గురువు ఈ మకర లగ్నానికి ఆరో స్థానంలో ఉంటూ దశమ స్థానాన్ని వీక్షిస్తున్నాడు. దశమాధిపతి ఎవరంటే శుక్రుడు, ఇంకొక అకౌంటింగ్ కారకుడు బుధ గురువులు. సో బుధుడు రాశిలో ఉండే గురువు ఎప్పుడైతే దశమాన్ని చూస్తాడో banking, finance, creative field, anything finance చుట్టూ క్రియేటివ్ చుట్టూ తిరిగేటువంటి ఆల్ ఫీల్డ్స్ వీళ్ళకి యాక్సెస్ ఉంటుంది ఈ జాబ్లో జాయిన్ అవ్వడానికి. అది ప్రధానంగా చూసుకోవాలి. వీరు ఎక్కువగా ఏంటంటే అమ్మవారి యొక్క ఆరాధన, కాస్త ఇంకా ఫైనాన్షియల్గా ఇంకా ఎక్కువ ఇబ్బంది పడుతున్నాం అనుకునేటువంటి వారు వీళ్ళు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః. ముఖ్యంగా తాతగారి ఆస్తికి సంబంధించినటువంటి విషయంలో కేతువు అష్టమంలో ఉన్నాడు కాబట్టి ప్రధానంగా మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ ఏంటంటే అష్టమ కేతువు ఎప్పుడూ కూడా మీకు ఈ పూర్వీకుల ఆస్తులకు సంబంధించినటువంటి విషయంలో జాగ్రత్త వహించాలి, గుర్తుపెట్టుకోండి. పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన విషయంలో అంటే పూర్వీకుల ఆస్తులు తొందరపడి తీసేయడము, లేకపోతే గవర్నమెంట్ ఏదో ఇక్కడ రోడ్డు వెళ్ళిపోతుంది కదా అంటే తొందరగా అమ్మేస్తారు, తీరా చూస్తే అది ఇరవై ఏళ్ళకో వస్తుంది, అరే నేను తొందరగా ఎందుకు అమ్మేసాం అనిపిస్తుంది, తక్కువ రేటుకి అమ్మేయడం ఇట్లాంటివి చేస్తుంటారు తాతగారు ఆస్తి. ఇటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి వీరు.
శత్రువుల పరిస్థితి ఏంటి గురుగారు? శత్రునాశనం జరుగుతుందంటారు?
శత్రు నాశనం కాంబినేషన్ లేదు కానీ బిజినెస్ శత్రువులు కొంచెం పెరుగుతుంటారు బిజినెస్ లైన్స్లో. కాకపోతే ఇక్కడ వీళ్ళకి ఆరో స్థానంలో గురువు ఉన్నందుకు, ఆ గురువు తర్వాత సప్తమంలోకి వెళ్తున్నందుకు కొంచెం ఈ పోటీ పరీక్షలు, పోటీ పరంగా అంటే బిజినెస్ పోటీ పరంగా హెల్దీ శత్రుత్వమే ఉంటుంది, అన్హెల్దీ ఏమి ఉండదు. అప్పులు మాత్రం లభిస్తాయి గురువు ఆరులో ఉన్నందుకు. అది
సో వీళ్ళ ఎదుగుదల తట్టుకోలేక వీళ్ళ మీద చెడు క్రియలు చేయించే వాళ్ళు కొంతమంది ఉంటారు. సో తెలిసి తెలియకో దానిలో ఇరుక్కుంటూ ఉంటారు.
చాలా ఉంటారు.
మరి దాని నుంచి బయటపడడానికి బెస్ట్ రెమెడీ ఏంటి గురుగారు?
అవును,
సంవత్సరం మొత్తం చేసి
వారాహి చేసుకోవాలండి మెయిన్గా. అది అది కాక మనం ఒక వీడియో చేసాం, దానికి ఏ మంత్రం చేసుకోవాలని మన ఛానల్లోనే ఉంది, అది చేసుకున్నా సరిపోతుంది. కానీ ఒకటి ఎప్పుడూ కూడా శత్రు నాశనానికి శాస్త్రంలో చెప్పినటువంటిది ఒకటి నరసింహస్వామి ఉపాసన, వారాహి, మనం మనం చెప్పుకున్న మంత్రిన్యాంబా విరచిత అనేటువంటి నామం ఒకటి. అండ్ అదేవిధంగా ఏదైనా అంటే అమ్మవారి శక్తి సాధనలో ఏ సాధన చేసినా కూడా శత్రునాశనం అనేటువంటి జరుగుతుంది.
సో ఓవరాల్గా ట్వంటీ ట్వంటీ సిక్స్ ఈ రాశి వాళ్ళందరికీ ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు సార్.
శ్రీమాత్రే నమః.